అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్లో తప్పు ఎవరిది? ఫ్లైట్లో వాళ్ళు కాకుండా మొత్తం చనిపోయిన వాళ్ళు ఎంతమంది? న్యూస్ విన్నాక మనందరికీ తెలియకుండానే మనసులో బాధ కలిగింది. అసలు ఏం జరిగింది? మన ఇండియాలో ఎందుకు ఇలా జరుగుతుంది? ఎంతమంది చనిపోయారు? కేవలం ఫ్లైట్ ప్యాసింజర్సే 242 మెంబర్సే కాకుండా మెడికల్ హాస్టల్ సరౌండింగ్స్లో ఎంతమంది చనిపోయారు? ఎవరు తప్పు కారణంగా ఇదంతా జరిగింది? పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వేరే దేశాలతో పోల్చుకుంటే మన ఇండియాలో ఫ్లైట్స్ క్రాష్ అవ్వడం చాలా రేర్. అలాంటిది అహ్మదాబాద్ నుంచి లండన్కి వెళ్లే ఫ్లైట్ కరెక్ట్గా జూన్ 12న 1:38కి స్టార్ట్ అయ్యింది. అయిన వెంటనే 1:42కి క్రాష్ అయ్యింది. కేవలం 4 నిమిషాల్లోనే ఇదంతా జరిగిపోయింది. బీజే మెడికల్ బాయ్స్ కాలేజ్ పైన క్రాష్ అయింది. ఆ సౌండ్స్కి అక్కడ వాళ్ళు భూకంపం వచ్చిందని అనుకున్నారట. Flight passengers 230 members, 12 crew ఉన్నారు. మొత్తం 242 మెంబర్స్లోని వన్ మెంబర్ మాత్రం సర్వైవ్ అయ్యారు. 241 ప్యాసింజర్స్ వాళ్ళ డెడ్ బాడీస్ కూడా కనిపించనంతగా కాలిపోయాయి. బీజే మెడికల్ కాలేజ్ బాయ్స్ హాస్టల్లో క్లాష్ జరిగిన గ్రౌండ్ ఇంపాక్ట్ వల్ల చాలా మంది స్టూడెంట్స్ అండ్ స్టాఫ్ చనిపోయారు. మొత్తం 28 మంది చనిపోయారని కన్ఫర్మ్ చేసుకున్నారు. కొంతమంది మేజర్ గాయాలతో బయటపడ్డారు. వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా అందిస్తున్నారు. మొత్తం ఫ్లైట్ ప్యాసింజర్స్ 242 మెంబర్స్. ఇందులో 169 Indians, 53 British nationals, 70 Portuguese nationals, ఒకరు కెనాడియన్ నేషనల్ వాళ్ళు ఉన్నారు. చనిపోయిన వాళ్ళలో గుజరాత్ ఫార్మర్ మినిస్టర్ విజయ్ రూపానీ గారు కూడా ఉన్నారు. కానీ ఒకరు మాత్రం సర్వైవ్ అయ్యారు. British passenger Vishwas Kumar Ramesh. Flight crash అవుతుందని అనౌన్స్మెంట్ అవ్వడంతో వెంటనే ఫ్లైట్ కిటికీ నుండి బయటకు దూకేశారు. చిన్న గాయాలతోనే బయటపడ్డారు. ఈ రోజు మార్నింగ్ 8:30కి నరేంద్ర మోదీ గారు కూడా అహ్మదాబాద్ కి వచ్చి ఆ లొకేషన్ కి విజిట్ చేశారు. నరేంద్ర మోదీ గారు ఆ సర్వైవ్ అయిన విశ్వాస్ కుమార్ తో మాట్లాడారు. అసలు ఇదంతా ఎలా జరిగింది, ఏం జరిగిందో తెలుసుకున్నారు. అయితే ఫ్లైట్ క్రాష్ అవడానికి కారణం ఇంజన్ థ్రస్ట్ ఫెయిల్యూర్ అని, రెండు ఇంజన్లు కూడా థ్రస్ట్ ఫెయిల్యూర్ అవ్వడమే కారణమని ఎక్స్పర్ట్ చెప్తున్నారు. కానీ ఆటో పైలట్ సిస్టమ్ రెస్పాన్స్ కూడా, పైలట్ డెసిషన్ మేకింగ్ కూడా, మెయింటెనెన్స్ లూప్ హోల్స్ అని కూడా ట్రాజిక్ యాక్సిడెంట్స్ లో చిన్న చిన్న కారణాలు అవ్వచ్చని క్లియర్ గా తెలుస్తోంది. ఏదేమైనా మన ఇండియాలో ఇలాంటి పెద్ద యాక్సిడెంట్ జరగడం మనందరి కళ్ళల్లో కన్నీరు తెప్పిస్తుంది.